ఉందండి.
రైట్ అండి, కిరణ్ గారు లైన్లో ఉండండి. ఎస్, మనతో పాటు మాట్లాడేందుకు ఫోన్లో సిద్ధంగా ఉన్నారు వీరు రిటైర్డ్ ఎస్పీ కృష్ణయ్య గారు. మరి కృష్ణయ్య గారిని కూడా మరి పలకరించి వారు ఏం చెప్తారో ఒకసారి సమాచార సేకరణ చేసే ప్రయత్నం చేద్దాం. రిటైర్డ్ ఎస్పీ కృష్ణయ్య గారు, కృష్ణయ్య గారు నమస్తే అండి. సార్ నమస్తే కృష్ణయ్య గారు. కృష్ణయ్య గారు వినిపిస్తుందండి?
గుడ్ ఈవినింగ్ అండి. గుడ్ ఈవినింగ్.
నమస్తే అండి, గుడ్ ఈవినింగ్ అండి.
ప్యానెల్లో ఉన్న ప్యానలిస్ట్కు మీకు ఈ వీడియోను తిలకిస్తున్న ప్రతి అందరికీ నమస్కారాలు.
ఎస్, రైట్, ఓకే,
యాక్చువల్గా
ప్లీజ్ carry on carry on.
ఈ Five years Jaganmohan Reddy అధికారం, అలాగా టెన్ ఇయర్స్ కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు ఇంకో ముప్పై సంవత్సరాలు అధికారంలో కొనసాగించాలని చట్టములో చట్టము పరిధి దాటి చట్టము పరిధి దాటి ఏం చేయాలో అన్ని చేశారు. ఎందుకంటే ఒక ఫోన్ ట్రాపింగే కాదు, చట్టంలో ఏదైతే చేయకూడదో అవన్నీ చేసి ముప్పై సంవత్సరాలు వీళ్ళు రాజకీయ అధికారము పొందాలని వీళ్ళు ప్రతి ఒక్కటి ఈవెన్ చూడు, ఆమె షర్మిలమ్మ గారు సొంత చెల్లెలు సొంత చెల్లెలు ఆమె అధికారానికి ఈ జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు ఆమె చాలా శ్రమించి మూడు వేల కిలోమీటర్లు పాదయాత్రలు చేసి ఆయన అధికారం కట్టబెడితే అలాంటి ఆమె ఫోన్ ట్రాపింగ్ చేశారంటే ఈ జగ ఈ ఈ రెండు గవర్నమెంట్లు, K C R government and Jaganmohan government, వీళ్ళు మనుషుల అంటే మనం యాక్చువల్గా అయితే చిన్న చిన్న నేరాలకు ఎన్నో శిక్షలు వేస్తాం, చిన్న చిన్న ఎవరో చిన్న చిన్న వాళ్ళు నేరం చేస్తే తప్పులు వేస్తాం.
Okay okay okay
ఈ ఫోన్ ట్యాపింగ్ కు ఇంత నేరానికి పాల్పడినారంటే వీళ్లకు ఈ ఐపీసీ, ఈ బిఎన్ యాక్ట్ లో కానీ, ఈ ఐపీసీలో కానీ, అప్పుడు ఐపీసీలో కానీ, ఈ ఈ ఫోన్ ట్యాపింగ్ యాక్ట్ లో కానీ వీళ్ళకి ఏ శిక్షలు ఉంటే అంతకంటే బలమైన శిక్షలు వేసి ఇలాంటి మరీ మరీ జరగకుండా ఈ ఈ ప్రభుత్వాలు, ప్రస్తుతం ప్రభుత్వాలు చర్య తీసుకోవాలని నేను కోరుతున్నాను. యాక్చువల్ గా నాకు జగన్మోహన్ రెడ్డి కానీ కేసీఆర్ మీద కానీ వ్యక్తిగతంగా ఏం దోషం ద్వేషం లేదు. అయితే వీళ్ళు ఆడ ఆడ ఆర్థిక నేర నేరాలు పాల్పడినారు. ఆంధ్రాలోనూ పది సంవత్సరాలు వైఎస్ YS Rajasekhara Reddy గారు చీఫ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన యొక్క ఆయన యొక్క అధికారాన్ని అడ్డుపెట్టుకొని లక్షల కోట్లకు అధికార సంపాదించి జై పదహారు నెలలు జైలుకి వెళ్ళిన విషయం మీకు అందరికీ తెలుసు.
okay
బట్ ఇప్పుడు ఈ ట్రాక్ ఈ డ్రోన్ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో
yes
తెలంగాణలో Congress government serious step తీసుకొని ఆంధ్రాలో కూడా ఎవరు ఫోన్ ట్యాప్ చేశారో, ఈవెన్ పవన్ కళ్యాణ్ తమ ఫోన్ కూడా ఖచ్చితంగా ట్యాప్ చేసినాడు ఆయన ఎలక్షన్ అప్పుడు పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ఓడగొట్టాలని చెప్పి దాదాపు పిఠాపురానికి రెండు రెండు వందల కోట్లు పంపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి.
yes Okay.
Phone Jagan Pawan Kalyan phone trap చేసింటాడు, చంద్రబాబు నాయుడు ఫోన్ ట్రాప్ చేసింటాడు. ఆంధ్రాలో కూడా చాలా ఇంపార్టెంట్ వాళ్ళ ఫోన్ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో, జగన్మోహన్ రెడ్డి ప్రోద్బలంతో కేసీఆర్ గవర్నమెంట్ లో అక్కడ ఉన్న డీజీపీ ర్యాంక్ ప్రభాకర్ రావు అనే అతను పెద్ద ర్యాంకు, ఆయన కూడా ఫోన్ ట్రాపింగ్ లో పాల్గొని ఆయన ప్రత్యక్షంగా ఫోన్ ట్యాపింగ్ చేయించాడంటే, ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్ దగ్గర ఫోన్ ట్యాపింగ్ చేయించారంటే వీళ్ళు ఇంక ఏ నేరానికి పాల్పడరండి? వీళ్ళు ఏ నేరంగా ఇంకా రాష్ట్రం ఈ రాష్ట్రాలు ఉండగలరు వీళ్ళు? వీళ్ళు మళ్ళీ మళ్ళీ అధికారం వస్తే ఈ రాష్ట్రంలోని ప్రజల్లో ఒక అశాంతికి గురి చేసి లాండ్ లాండ్ పూర్తిగా భ్రష్టు పట్టించి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని, తెలంగాణని ఎన్ని ఎన్నో సంవత్సరాలు వెనక్కి తీసుకున్న దురుద్దేశంతో వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేశారని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం అండి.
అంటే కృష్ణ గారు, ఎస్ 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 కృష్ణ గారు కృష్ణ గారు ఎస్ ఓకే
ఖచ్చితంగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కొంతమంది అడ్వకేట్, సీనియర్ అడ్వకేట్ కూడా ఉన్నారు, వారు కూడా చెప్తారు ఖచ్చితంగా.
okay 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 Krishna గారు కృష్ణ గారు అంటే ఒక ప్రశ్న అండి. కృష్ణ గారు ఒక ప్రశ్న. మరి ఇప్పుడు
ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ ఆశామాషాగా క్రైమ్ కాదండి అది. ఎందుకంటే చాలా సీరియస్ అఫెన్స్. ఈ సీరియస్ అఫెన్స్ లో ఖచ్చితంగా వీళ్ళకు సీరియస్ పనిష్మెంట్ తెలంగాణ గవర్నమెంట్ తీసుకొని, ఇక్కడ కూడా ఆంధ్రాలో ఏమన్నా పెద్ద పెద్ద నాయకులు ఫోన్ ట్యాపింగ్ చేస్తుంటే ఆ కేసుని ఇక్కడ బదిలీ చేయించి ఇక్కడ కూడా దర్యాప్తు చేసి ఖచ్చితంగా ఎవరైతే ఈ ఫోన్ ట్యాపింగ్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో వాళ్లకు లైఫ్ ఇంప్రిజన్మెంట్ గా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను వ్యక్తిగత అభిప్రాయంగా నేను మీకు చెప్తున్నాను.
ఓకే ఓకే
Thank you, ధన్యవాదాలు. ప్లీజ్.
రైట్ అండి, రైట్ అండి. ఎస్, రిటైర్డ్ ఎస్పీ కృష్ణ గారు తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తీకరించారు. మరి చట్టం అందరికీ చుట్టంలా ఉంటుందా, చుట్టం కాకుండా పోతుందా? మరి జరుగుతున్న నేరాలు అనేవి ఎలా ఆపడం జరుగుతుంది, దాన్ని మరి ఎలా అంటూ కూడా మరి ఇటీవల కాలంలో కూడా జస్ట్ కొన్ని గంటల క్రితంలో కూడా మరి ఇప్పుడు.